పాపగారు ఎందుకింత బాగున్నారు, మా ఇంట్లో ఎందుకొచ్చి దాగున్నారు? పాపగారు ఎందుకింత బాగున్నారు, మా ఇంట్లో ఎందుకొచ్చి దాగున్నారు? పాపగారు ఎందుకింత బాగున్నారు? గులాబీల రెక్కలపై మంచు ముత్యము, గాలివాన సైగ చేయు సలుపు నృత్యము. గులాబీల రెక్కలపై మంచు ముత్యము, గాలివాన సైగ చేయు సలుపు నృత్యము. సందె ఎరుపు బుగ్గలపై సుడులే తిరుగు, సందె ఎరుపు బుగ్గలపై సుడులే తిరుగు, హరివిల్లే నెలవున చిరునవ్వై వెలుగు. పాపగారు ఎందుకింత బాగున్నారు, మా ఇంట్లో ఎందుకొచ్చి దాగున్నారు? పాపగారు ఎందుకింత బాగున్నారు? తేనె చిలుకు వీణ పలుకు రూపం మీరు, కనుల వెలిగి మబ్బులలో వెలిగిస్తారు. తేనె పలుకు వీణ పలుకు రూపం మీరు, కనుల వెలిగి మబ్బులలో వెలిగిస్తారు. ముద్దు ముద్దు మాటలతో సుద్దులు చెబుతారు, ముద్దు ముద్దు మాటలతో సుద్దులు చెబుతారు. ఇంటింటా వెలసిన బ్రహ్మలు మీరు. పాపగారు ఎందుకింత బాగున్నారు, మా ఇంట్లో ఎందుకొచ్చి దాగున్నారు? పాపగారు ఎందుకింత బాగున్నారు? అమ్మ వలపు నాన్న తలపు మమతల పన్నీరు, గుమ్మరించి సొగసులన్నీ రంగరించుకున్నారా? అమ్మ వలపు నాన్న తలపు మమతల పన్నీరు, గుమ్మరించి సొగసులన్నీ రంగరించుకున్నారా? పులికి నోట వలపు జోల విననున్నారా? పులికి నోట వలపు జోల విననున్నారా? అందుకనే మా ఇంటనే దాగున్నారా? పాపగారు ఎందుకింత బాగున్నారు? అందుకనే మా ఇంట దాగున్నారా? దోబూచుల పాపగారు పాడుచుందురా, కలగంటూ ఈ పాటను కలవరింతురా. పాపగారు ఎందుకింత బాగున్నారు, మా ఇంట్లో ఎందుకొచ్చి దాగున్నారు? పాపగారు ఎందుకింత బాగున్నారు?